Red salute down, red salute down. అంటే ఒక కొడుకు తండ్రి ఉద్యోగానికి పోతే ఆ తండ్రి ఎవరు చెప్పేసి ఉన్నటువంటి స్థితిలో ఆనాడు పది గంటల పనిదినాన్ని తగ్గించాలని చెప్పేసి, పన్నెండుల విధ ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలని చెప్పేసి పోరాటం చేస్తా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నిరుషేకంగా పోలీసులను పెట్టేట్లతో కార్మికులు చంపినటువంటి ఉంది. కార్మికులు ఏదైతే చచ్చిపో ఆ రక్తంలో తెల్లటి గుడ్డను ముంచి ఆ రోజు నుండి నేటి వరకు అదే స్ఫూర్తితో ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయాలి, అట్లాగే కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ప్రపంచ కార్మికుల ప్రపంచ కార్మికులు ఏ స్ఫూర్తినైతే ఇచ్చిండ్రో ఆ స్ఫూర్తితో ఆ అమరవీరుల స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడానికి మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రతి సంవత్సరానికి ఒకసారి జరుపుకునేటువంటి మేడే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పాలకుర్తి మండల హెడ్ క్వార్టర్లో నూతనంగా మన గ్రామ panchayat workers union helpers and union గ్రామ పంచాయతీ ముందు సిఐటి జెండాను ఆవిష్కరిస్తున్నందుకు ముందుగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సిఐటి జెండాను గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్
और रोज रहना रोज रोज वाला गिरे अलग है इसमें अलग है।
పోరాటం చేస్తేనే తప్ప, పోరాటం చేస్తే తప్ప మనం తట్టుకోలేము. మరి అంగన్వాడీ విషయంలో కూడా సంవత్సరం పాటు పనిచేసాం. అందరు వచ్చినప్పుడు స్టార్టింగ్ లో వెయ్యి రూపాయలు టీచర్కు ఉండేది, ఆ యొక్క ఐదు ఉండేది. మరి ఇవాళ పదిహేను వేలు పద్దెనిమిది వేల వరకు జీతాలు పెరిగినాయి. మీకు కూడా పోరాటం ఎనిమిది వేలతో సరిపోదు. ఇదివరకు దాకా సోమన చెప్పినట్టు ఐదుగురు కుటుంబాలు ఉంటే ఎనిమిది వేలు. ఇవాళ మరి ఆ రోజు రెండు వేల కన్నా పద్నాలుగు కన్నా ముందు మరి ఐదు నాలుగు వందల యాభై రూపాయలు సిలిండర్ ఉండే, మరి వంద రూపాయలు నూనె ఉండే. ఇవాళ పరిస్థితి ఏంటిది? ఇలా వంద రెండు వందల రూపాయలు నూనె ప్యాకెట్, మరి పదకొండు వందల రూపాయలు గ్యాస్ బండ. మరి అదే విధంగా నలభై ఐదు రూపాయలు డీల్ ఉంటే ఇలా వంద రూపాయలు డీజిల్కి వచ్చింది. అంటే ఈ ఎంత అనేక రకంగా ఈ యొక్క పెరిగిన వస్తువులు అంతా కార్మికుల మీద పడుతుంది. మరి ఇలా డీజిల్ పెట్రోల్ ధర పెడితే పెట్టుబడిదారు ఏం చేస్తాడు? వాడు వస్తువుల మీద పెంచుతాడు. ఆ వస్తువులు ఏం కొనేటోళ్ళు ఎవరు ఎక్కువ? కార్మికులు. మన మీద పడుతున్నది. అసలు విషయాల్లో మన ఐక్యత ఉండి పోరాటంతోని మన హక్కులు సాధించడానికి సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడ లోకల్ గా సోమన్న గారు ఉంటాడు. మరి అదే మేము కూడా అందుబాటులో ఉంటాము. మరి ఆ రోజు ఆ రోజు ధర్నా చేసే సందర్భాలు కూడా మెంబర్ సందర్భం మేము ముందుండి కార్యక్రమం రేపు ఎప్పుడు కూడా ఈ యొక్క కోరికలు రేపు ఇరవై ఐదు వేలు జీతం వచ్చేంత వరకు కూడా ఈ యొక్క సమ్మెను కొనసాగాలి. ఈ మధ్యన ఎన్నికలు వచ్చినాయి కాబట్టి దాని మీద తీసుకోవాలి. ఎన్నికలు అయిపోగానే రేపు మే పద్నాలుగు పదమూడు తర్వాత మళ్ళీ మళ్ళీ కార్మిక సంఘాల పోరాటాలు ఉంటాయి. మీరు అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ ఐక్య ఐక్యతను కొనసాగించడానికి మేము కూడా ముందుంటాం అని సిపిఎం పార్టీగా మీకు హామీస్తూ ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేసిన మీ అందరూ కూడా విప్లవం చేస్తుంది.
కార్యాలయానికి ధన్యవాదాలు. మరి మేడే కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి పేరు పేరున వందనాలు తెలియదు. రేపు భవిష్యత్తులో నగరంలో అమరవీరులటువంటి స్ఫూర్తిని ముందుకెళ్లాలంటే కనీసాలు అమలయ్యే కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలపైన సిఐటియుగా కార్మికుల పక్షాన పోరాటం చేస్తాంటూ అందరూ కూడా మనసులో ఉండి సిఐటి ఇచ్చే పోరాటంలో మీరు కూడా తమ పాత్ర పోషించుకుంటూ కేంద్ర ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొస్తూ.
భవిష్యత్తులో మీరు అందరూ కలిసి రావాలని చెప్పేసి, అట్లాగే అందరూ ఐక్యంగా ఉండి పోరాటాలను ముందు తీసుకుపోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.